హెరిడిటరీ జీనియస్ పుస్తక రచయిత ఎవరు? హెరిడిటరీ జీనియస్ పుస్తక రచయిత ఎవరు? Who wrote the book Hereditary Genius? Who wrote the book Hereditary Genius? So hereditary hereditary genius పుస్తక రచయిత sir Francis Galton. Hereditary Genius పుస్తక రచయిత ఎవరంటే Sir Francis Galton. Sir Francis Galton wrote the book Hereditary Genius. అదేవిధంగా వీరి యొక్క ఇంకా ముఖ్యమైన అంశాలు అంటే వీరు హెరిడిటరీ జీనియస్ అంటే మామూలుగా వైయక్తిక భేదాలకు ముఖ్యమైన కారణం ఏంది అంటే హెరిడిటరీ అని నమ్మారు. అంటే ముఖ్యంగా తీసుకున్నట్టయితే ప్రజ్ఞకు ఒక రకంగా చెప్పాలి అంటే అనువంశికతనే కారణం అనేది వీరి బలమైన నమ్మకం. సో హెరిడిటరీ జీనియస్ అనేది అనేక పరిశోధనల ద్వారా మామూలుగా వీరు ఆ పరిశోధన ఫలితాలను ఈ హెరిడిటరీ హెరిడిటరీ జీనియస్లో వారు ప్రచురించారు. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మానవ శాస్త్ర ప్రయోగశాలను స్థాపించింది కూడా వీరే, సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. మానవ శాస్త్ర ప్రయోగశాలను స్థాపించింది కూడా సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే ఆంథ్రోపోమెట్రిక్ ల్యాబొరేటరీ అంటారు. ఆంథ్రోపోమెట్రిక్ ల్యాబొరేటరీని కూడా స్థాపించింది ఎవరంటే సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. అదే రకంగా తీసుకున్నట్టయితే మామూలుగా ఇంకొక పుస్తకం వీరు రాసిన ఇంపార్టెంట్ బుక్ ఏంటంటే An Enquiry into Human Faculty and Its Development. వీరు రాసిన ఇంకొక పుస్తకం An Enquiry into Human Faculty and Its Development పుస్తక రచయిత కూడా వీరే. ఇక ఇంతకుముందు చెప్పుకున్నట్టు వారు ఇంతకుముందు మనం మొదలే అనుకున్నాం హెరిడిటరీ జీనియస్ గ్రంథాన్ని రాశారు. అంతేకాకుండా An Enquiry into Human Faculty and Its Development పుస్తకాన్ని కూడా రాసింది కూడా వీరే. అదే రకంగా తీసుకున్నట్టయితే అనువంశికకు అనువంశికతకు ప్రజ్ఞకున్న సంబంధాలను గురించి అనేక పరిశోధనలు చేశారు. అదే రకంగా వీరు బ్రిటన్ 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 దేశస్తులు. తర్వాత ఇంకొకటి కూడా చెప్పుకున్నాం, ఆంథ్రోపోమెట్రిక్ ల్యాబొరేటరీని స్థాపించింది ఎవరు అంటే మామూలుగా సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. దీని తెలుగులో ఇప్పుడు ఏమంటారంటే మానవ శాస్త్ర ప్రయోగశాలను స్థాపించింది sir Francis Galton. So thank you for watching this short. Kindly subscribe for our channel. Thank you అండి. Thank you very much.